హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు కౌటిల్ కుకీంగ్ చానల్ నీ సాంబార్ రెసిపీ హేగ్డంతా తోర్స్తాయి దీని మొదలు మూరు దొడ్డ కట్ మార్కెం టమాటో ఒం ఈరుళ్ళి నాలుగు హస మెణిన్కాయ్ కర్బేవు కొత్త అసకారి పొడి అరిశిణ పుడి సె జీ ఉప్పు బి హుణ్సెహ్ బెల్ మేము హేగ్ అంతా నోడ్కొరణ బి మొదలు గ్యాస్ ఆన్ మిందాత్రి పాత్ర బమే ఎరడిందూర్ స్పూన్ ఆగస్ట్ ఆయిల్ హిని ఆల్ ఆయిల్కొండ నంతర ఒక్క కట్ మిట్క ఈ నాల్క హి మెణిన్కాయ టటో దొడ్డగి కట్ మో టటో మూరు ఎన్న ఫ్రై మై మనల్ సబ్స్క్రైబ్ నోట్రో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఈ ఫ్రై మిడియం ఫ్లెమ్ ఫ్రై మి ఈ సాార్ యా సొప్పు బావ బు ఇడ్లీ దోసె రైస్ పర్ఫెక్ట్ మ్యాచ్ ఆగితే సాంబార్ ఫ్రై అది మేలు ఒం గడ్డే బిల్లిక హుణాహు స్వల్ప జీస్పూ బెల్న ఉంది ఉ

ఒ స్పూన్ ఆగో అడి ఈ ఒ స్పూన్ ఆగ్ అడి అర్ధ స్పూన్ ఆగస్తూ అర్శిణ పౌడర్ హోంటీ యావదే తర సాంబార్ పౌడర్ మసాలా పౌడర్ ఏను హాక్త నేను సింపల్గా ఈజీ అయి క్విక్కి మార్కీని స్పూన్ అచ్చకర పుడి ఆఫ్ హాఫ్ డె స్పూన్ అరిశిణ పౌడర్ హు చిక్స్ మిక్స్ మార్కొ గ్యాస్ ఆఫ్ మ్యాస్ ఆఫ్ మంతర ఒయిదు నిమిషద స్వల్ప కూ మిక్సి జరిగి హోక్కు మీరు బేరు రుబ్ీ రుబ్బి పక్కకి ఇట్ గ్యాస్ ఆన్ మి సంబార ఒగ్గు హాక పాత్ర ఇప్పుడు పాత్ర కదమ ఎర్ర స్పూన్ ఆగస్ట్ ఆయిల్ హాకీ బాగా ఇక స్వల్పే స్వల్ప కర్బేవిన సొప్పు హిరుక సాంబార్ మసాల ఇవ్వగ హు హింపస్టెంటీ బి అక్కడి నేను ఎరడ్ లోట ఆదీ రుచికి తస్త ఉప్పు సాంబార్ స్వల్ప గట్టి ఇక అంద స్వల్పే హి ನೀವು ಮಾಡಿರೋ ಕ್ವಾಂಟಿಟಿಗೆ ಎಷ್ಟು ನೀರು ಇರ್ತಿತ್ತೋ ಅಷ್ಟು ಹಾಕ್ಕೊಳ್ಳಿ ಇಲ್ಲ ನೀರು ನೀರು ತರ ಸಾಂಬಾರು ಬೇಕಂದ್ರೆ ನೀರ್ ನೀರು ಸ್ವಲ್ಪ ಜಾಸ್ತಿ ಹಾಕ್ಕೊಳ್ಳಿ ನಾನು ಎರಡ್ ಎರಡು ಲೋಟ ಆಗುವಷ್ಟು ಹಾಕೊಂಡಿದ್ದೀನಿ ಸ್ವಲ್ಪ ಗಟ್ಟಿಯಾಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಈಗ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಕುಡಿಯೆಲ್ಲ ಬಿಡಬೇಕು ನೋಡಿ ಈ ತರ ಕುಡಿ ಬರ್ತಿದೆ ಕುಟಿ ಬಂದಮೇಲೆ ಮೀಡಿಯಂ ಫ್ಲೇಮ್ ಒಂದು ಐದು ನಿಮಿಷ ಕುಡಿಸ್ಕೋಬೇಕು දන அබද ක ক ஆ